Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు సంబంధించి మెమో నెంబర్ అనేది ఒకటి ఇవ్వటం జరిగింది. ఆ మెమోలో ఏముంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, ఈ మెమో నెంబర్ డేట్ వచ్చి 22-3-2024 తేదీతో రావటం జరిగింది. ఇది కనుక మనం పరిశీలించినట్లయితే ఇక్కడ బ్లాక్ లెటర్స్తో డార్క్గా ఉన్నటువంటి ఆ లెటర్స్ను ఒకసారి, అంటే పారా నెంబర్ 2 కనుక ఒకసారి గమనించినట్లయితే, the surviving child or children is are eligible to draw two family pension in the event of death of parents in case both parents are government employees and the amount of both pensions shall be limited to ₹27,830 per month only in RPS 2010 scales. Further, no enhancement was made and there are no PRC recommendations on enhancement of maximum limit of two family pensions in 10th and 11th PRCs. మిత్రులారా, ఇది కనుక మనం గమనించినట్లయితే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేది ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ డిపార్ట్మెంట్ వారు మెమో నెంబరు చెప్పినటువంటి సమాచారం ఏంటంటే, ఇద్దరు పేరెంట్స్ కనుక గవర్నమెంట్ ఉద్యోగస్తులు కనుక అయినట్లయితే వారి పిల్లలకి ఇచ్చేటటువంటి పెన్షన్ అనేది, ఫ్యామిలీ పెన్షన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అయితే రెండు పెన్షన్లు కూడా ఇవ్వటం జరుగుతుంది. రెండు పెన్షన్ల యొక్క మొత్తం అనేది 27,830 రూపాయలకి మించి ఉన్నట్లయితే వారికి 27,830 రూపాయలు మాత్రమే రావటం జరుగుతుంది. అంతకన్నా ఎక్కువ రాదు. అంటే లిమిట్ అనేది 27,830 రూపాయల వరకే అని చెప్పి ఇక్కడ స్పష్టంగా పేర్కొనటం జరిగింది. ఇది 10th PRC scales ప్రకారం. అయితే దీనికి సంబంధించి 11వ పిఆర్సీలో ఎటువంటి రికమెండేషన్ చేయలేదని కూడా స్పష్టంగా ఉన్నది. కాబట్టి ఎవరైనా కూడా ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయర్స్ చనిపోయినట్లయితే వారి పిల్లలకి రెండు పెన్షన్లు కలిపి 27,830 రూపాయలు అనేది పర్ మంత్గా రావటం జరుగుతుంది.